అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం రాంబిల్లి మండలం పంచదార్లలో ఉమారామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. తెల్లవారుజాము నుంచి భక్తులు భారీ ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అధికారులు మాట్లాడుతూ ఈ పుణ్యక్షేత్రం 13వ శతాబ్దానికి చెందినదిగా శాసనాలు చెబుతున్నాయని అన్నారు. ధర్మలింగేశ్వర స్వామి ఆలయం దిగువన రాధామాధవ స్వామి ఆలయం పక్కన పంచదారులు వస్తాయని, ఈ 5 దారులు ఈ ఆలయానికి విశిష్టతకి మూల కారణమని అన్నారు. భక్తులు ముందుగా ఈ దారుల వద్ద స్నానాలు చేసి అనంతరం లింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని తెలిపారు. శివరాత్రి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్థానిక శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారని తెలిపారు.
ఓం నమః శివాయ. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం దారపాలెం గ్రామంలో వేంచేసిన శ్రీ ధర్మలింగేశ్వర స్వామివారి దేవస్థానం అతి పురాతనమైనది, ప్రాచీనమైనది. ఈ ఆలయాన్ని 13వ శతాబ్దంలో యలమంచిలి చాళుక్యులైన వడ్డిపర్తి చెన్నపరెడ్డి కవి గారు నిర్మించినట్టు మనకు చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. ఈ ధర్మలింగేశ్వర స్వామివారి దేవస్థానమునకు దిగువ భాగంలో క్షేత్రపాలకుడైన శ్రీ రాధామాధవ స్వామివారి దేవస్థానం కలదు. ఈ రాధామాధవ స్వామివారి దేవస్థానం ముందు 5 దారులు వాటి ప్రవహిస్తూ ఉంటాయి. ఈ 5 దారులందు కూడా ఈ స్వామివారి దర్శనంకు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మరియు కార్తీక మాసంలో కూడా ఈ స్వామివారి దర్శనంకి వచ్చే భక్తులందరూ కూడా ఆ 5 దారుల వద్ద స్నానం ఆచరించేసి పైన కొండపైన గల శ్రీ ధర్మలింగేశ్వర స్వామివారిని దర్శించుకుని పుణ్యతీర్థులవుతి తీర్థప్రసాదం తీసుకుంటారు. కావున ఈరోజు పర్వదిన సందర్భంగా కూడా అదేవిధంగా శ్రీ స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఇక్కడ క్యూలైన్ ఏర్పాటు చేస్తున్నాము. వారికి వాటర్ ఫెసిలిటీ కానీ, ఆ స్త్రీలు కిందన స్నానం చేస్తున్న దగ్గర కూడా వారికి బట్టలు మార్చుకోవడానికి వారికి గది కూడా ఏర్పాటు చేశాము. కాబట్టి అందరూ భక్తులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శ్రీ స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరడమైంది.